మనుషులకి తెలియదు. మనుషులు కొన్ని కొన్నిసార్లు మనల్ని చూసి నిజంగానే ఇదిగో నువ్వు పాపం చేసావేమో అందుకే ఈ రోగం వచ్చింది, నువ్వు దేవునికి విరుద్ధమైన కార్యాలు చేసావేమో అందుకనే నష్టపోతా ఉన్నావు అని మనుషులు వారికి ఇష్టం వచ్చినట్లుగా వారికి అనుకూలమైనటువంటి విధంగా నాలికకి నరముండదు అనేసి అంటూ ఉంటారు. నిజమో కాదో నాకు తెలియదు, కానీ నాలిక ఎటు వంగుతే అటు మనుషులు మాట్లాడేస్తూ ఉంటారు. కానీ మనుషుల పలుకులలో దోషముండక తప్పదు. ప్రతి వ్యక్తి కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా జోఫర్ వచ్చి మాట్లాడేస్తూ ఉన్నాడు. ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎందుకొరకు మాట్లాడాలి అన్నటువంటి విషయాలు కూడా తెలియకుండా ఏదో సంబంధం లేనటువంటి విషయాల్లోనికి ఎంటర్ అయిపోతూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. వారికి అవసరం లేనటువంటి విషయాల్లోనికి, అవసరం లేనటువంటి కుటుంబాల్లోనికి, అవసరం లేనటువంటి చోట్లకి వెళ్ళిపోయి అందులో తలదూర్చి, ఆ ఫ్యామిలీ మ్యాటర్స్లో తలదూర్చి వారి నోటి మాటలని బట్టి వాళ్ళు దోషాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. వారి నోటి మాటలని బట్టే వారికి ప్రతిఫలం కలుగుతూ ఉంటుంది. జోఫరు కూడా అనవసరంగా నిర్దోషమైనటువంటి యోబుని అనరాని మాటలు అనడం మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు నోరు మూసుకొని సైలెంట్గా ఉంటేనే బెటర్. కొన్ని కొన్ని గొడవల్లోనికి మనం వెళ్ళకుండా మనము నోరు మూసుకొని సైలెంట్గా ఉంటేనే పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్నిసార్లు అనవసరమైనటువంటి మాటలని మాట్లాడి ఇరుక్కుంటూ ఉంటాం. వచ్చేసిన తర్వాత అయ్యో అనవసరంగా నేను ఈ మాట మాట్లాడనే అని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఒక మాట బయటికి వెళ్ళాక దాన్ని వెనక్కి తీసుకోలేము. ఇంతకుముందే నేను చెప్పాను టూత్ పేస్ట్ ఎగ్జాంపుల్. పొద్దున్నే బ్రష్లో పట్టుకొని టూత్ పేస్ట్ నొక్కగానే అమాంతంగా కొంచెం గట్టిగా నొక్కితే ఇంత పేస్ట్ పడితే దాన్ని రివర్స్లో తీసుకోవాలని ప్రయత్నం చేస్తే మళ్ళీ ఆ ట్యూబ్లోకి ఆ పేస్ట్ ఎక్కదు. మాటలు కూడా అంతే, ఒకసారి బయటికి వచ్చేసాయంటే వాటిని వెనక్కి తీసుకోలేం. అనేసిన తర్వాత అనవసరంగా కుమిలి కుమిలి అయ్యో అనవసరంగా ఈ మాటని నేను విడిచిపెట్టానని బాధపడుతూ ఉంటాం. అసలే మాకు కాలిరిగి యాక్సిడెంట్ అయి బెడ్ మీద ఉన్నప్పుడు చాలామంది వచ్చారు, అనేకులు మమ్మల్ని ఓదార్చారు. కానీ కొంతమంది సేవకులే వచ్చారు. వచ్చి వారు అంటున్నటువంటి మాట, అరే ఉడుకు రక్తం కొంచెం ఆగుతే అయ్యేది కదా, మంచిగా ఉద్యోగం చేసుకోక ఎందుకు మీకు పరిచర్య, పరిచర్య అంటే కత్తి మీద సాము లాంటిది, మీకు అవసరమా ఇది, మీకు అవసరమా పరిచర్య అని అనరాని మాటలు అంటూ ఉంటే అప్పుడు మేము ఎంతగానో కృంగిపోయాం. యోబు కూడా అసలే గాయపడ్డాడు, అసలే భయంకరమైనటువంటి వ్యాధిని అనుభవిస్తూ ఉన్నాడు, సమస్తాన్ని కోల్పోయాడు. అలాంటి పరిస్థితుల్లో అంటున్నటువంటి మాటలు ఇంకెంత యోబుని బాధ పెట్టాయో, ఇంకెంత యోబుని బాధ పెట్టాయో.
మాటలు మన నోటి నుంచి బయటికి వచ్చేటప్పుడు జాగ్రత్తగా మనం మాట్లాడి ఉంటే మనకి ఇలాంటి కష్టాలు, ఇలాంటి మనసు నొచ్చుకునేటువంటి కార్యాలు మన జీవితంలో జరిగి ఉండే. ఒకసారి సమూయేలు గ్రంథానికి వెళ్దాం. మొదటి సమూయేలు ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాల్ని మనం చదువుకున్నట్లయితే, మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు.
అబీగయీలు దావీదును కనుగొని
అబీగయీలు దావీదుని కనుగొని
గార్ధబం మీద నుండి త్వరగా దిగి
గార్దభం మీద నుంచి త్వరగా దిగి
దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి
దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి
అతని పాదములు పట్టుకొని ఇట్లనెను,
అతని పాదములు పట్టుకొని ఇట్లా నేను ఏమంటుంది?
నా ఏలినవాడా,
నా ఏలినవాడా,
ఈ దోషము నాదని ఎంచుము,
నీ దోషము నాదని ఎంచుము.
నీ దాస్
అబీగయీలు సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ. అతని భర్తేమో పేరుకి తగినట్టుగానే మొరటివాడు. అసలు దావీదెవడు, యెషయ్ ఎవడు, వాడెవడో నాకు తెలియదు అని విర్రవీగినటువంటి పేరుకు తగినట్టే నాబాలు ప్రవర్తన కూడా ఉంది. కానీ ఈ సుబుద్ధి కలిగినటువంటి అబీగయీలు మాటలు మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, అబీగయీలు గురించి దేవుడు ఎందుకు రాపించాడు అంటే, ఆమె మాట మాట్లాడేటువంటి ముందు, ఆయన మాట మాట్లాడేటువంటి ముందు ఆమె అంటుంది, నా ఏలినవాడా,
ఈ దోషము నాదని ఎంచుము
నా ఏలినవాడా, ఈ దోషము నాది అని ఎంచుము.
ఎంచుము.
నా ఏలినవాడా అని మాట్లాడుతూ ఉంది. నా ఏలినవాడా అని పర్మిషన్ తీసుకొని దావీదుకి రెస్పెక్ట్ ఇచ్చి చాలా అమూల్యమైనటువంటి మాటలు, మృదువైన మాటలు మాట్లాడుతూ ఉంది. దావీదేమో భయంకరమైనటువంటి కోపముతో ఆ అబీగయీలు కుటుంబాన్ని అంతటినీ నాశనము చేయాలని బయలుదేరాడు. అంత భయంకరుడైనటువంటి దావీదు కోపాన్ని ఏ విధంగా చల్లారుస్తుంది? అంత భయంకరమైనటువంటి దావీదు కోపాన్ని ఒకే ఒక్క మాటలో నా ఏలినవాడా అని సంబోధించి దావీదు కోపాన్ని అంతటిని కూడా సుబుద్ధి కలిగినటువంటి భార్య, సామెతలు పదిహేనో అధ్యాయం ఒకటో వచనంలో మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుందంట. మృదువైన మాటలు మన నోటిలో ఉండాలి. దేవుని సన్నిధానంలో.